నమస్తే, welcome to dial Jai Hind. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు మురళీధర శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అయితే జనరల్గా అంటుంటారు కదా గురుగారు, కలలో ఇవి కనిపిస్తే మనకి డబ్బు వస్తుంది అనేసి. సో ఎలాంటివి కనిపిస్తే మనకి డబ్బు వస్తుంది అనే దానికి ఇది అంటారు?
కలలో కనిపించింది వాస్తవానికి కూడా స్వప్న శాస్త్రానికి సంబంధించి ఒక పుస్తకం ఉన్నది. అయితే ఇక్కడ ఇవాళ నేను ఒక కాల్ మాట్లాడడం జరిగింది యుఎస్ వారిది. వారికి ఆల్రెడీ మొన్న వారాహి నవరాత్రులలో మన పీఠం నుండి వారికి పూజలు నడుస్తూ ఉన్నవి. అయితే చివరి రోజు నిన్న రాత్రి వారికి ఒక కల రావడం జరిగింది. వారి కొంత వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూస్లో ఉన్నారు. కలలో చనిపోయినటువంటి వారి తాతయ్య గారు, బ్రతికున్న వారి అమ్మగారు, ఇద్దరితో పవన్ కళ్యాణ్ గారు ప్రజెంట్గా వారాహి గెటప్లో ఉన్నాడు కదా మన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి, అవే ఎగ్జాక్ట్లీ అవే బట్టలతో అతను, అతని పక్కన ఈమె ఏదో జనరల్గా మాట్లాడుతూ ఉండగా మాట్లాడుతున్నారు సిచ్యువేషన్స్.
పవన్ కళ్యాణ్ గారు.
అమ్మగారు పక్కన వారు చనిపోయినటువంటి తాతగారిని ఎవరో తీసుకుని వెళ్తున్నట్టుగా సమాధానం వచ్చింది. గురువు గారు ఇట్లా ప్రశ్న భయం అవుతుందని చెప్పి ఫోన్ చేసి, ఇది ఆ రోజు మీరు పడుకునేటువంటి సందర్భంలో ఏం ఆలాపన చేసుకున్నారు? నేను ఎక్కువ కూడా అమ్మవారిదే అనుకున్న గురువు గారు అన్నాడు. సరే, తను కూడా మాలలోనే ఉన్నాడు కదా, మీ యందు నేనున్నాను ఖచ్చితంగా కూడా, తప్పకుండా మీ యొక్క కోరిక తీర్చే విధంగానే ధర్మబద్ధమైనటువంటి కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా తీరుతుంది అనేటువంటి దాని గురించి అమ్మవారు మీకు ప్రత్యక్షం అయ్యింది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇంతే, బీ పాజిటివ్, అంతే. ఇక అదృష్టం కదా ఇప్పుడు కనుక ఇక మరి మీరు అన్నటువంటి కలలో కనిపించడము కనిపించకపోవడం అంటే ముఖ్యంగా తెలుపు రంగులో ఉండేటువంటి వస్తువులు, పాలు కావచ్చును, లేదా తెలుపు రంగులో ఉండేటువంటి ఏనుగు కావచ్చును, విన్నారా, గుర్రాలు కావచ్చును తెలుపు రంగులో ఉండేటువంటివి. అదేవిధంగా చక్కగా అమ్మవారు కూడా కలలో వస్తారు. మల్లెపూలు పెట్టుకొని, నిండుగా బొట్టు పెట్టుకొని, ఏదో ఒక రూపకంగా ముత్తైదువులు.
అంటే మనకు డబ్బు వస్తుంది అనడానికి.
అదే ఆకస్మిక ధనప్రాప్తికి, డబ్బు కలిసి రావడం కానీ ఆకస్మిక ధనప్రాప్తికి కానీ.
హ్మ్. హుహు. హ్మ్.
పారే నీరు, నీటిలో చేపలు కదులుతూ ఉన్నా ఎగురుతూ ఉన్నా మీకు అతి త్వరలో శీఘ్రంగా డబ్బులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా ఇది మనకు స్వప్నశాస్త్రంలో చెప్పినటువంటి మాట ఇది.
హ్మ్.
పారే నీరు కనుక ఎవరికి వచ్చినా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
హ్మ్.
చిన్న పిల్లల యొక్క నవ్వులు వినపడినా, చిన్న పిల్లల యొక్క నడిచినటువంటి శబ్దాలు వినపడినా, గజ్జల చప్పుడు వినపడినా తప్పకుండా అతి శీఘ్రంగా మీకు శుభం కలుగుతుంది అని అర్థం ఇక్కడ.
హ్మ్.
విన్నారా? అయితే ఇక్కడ ఆకస్మిక ధనప్రాప్తికి మరి ఎలా అని చెప్పి కలలే కనుక్కుంటూ ఉండలేం కదా.
అవును. అవును.
ఏదో కష్టపడుతూ ఉన్నాం, ఏవో నాలుగైదు మార్గాలలో డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నాం అనేటువంటి సందర్భాలలో చేతుల దాకా వచ్చి జారిపోతుంది అనేటువంటి సందర్భంలో మీకు ఆ భగవంతుడు ఇచ్చేటువంటి ఇండికేషన్స్ ఈ విధంగా, తప్పకుండా నువ్వు కంగారు పడకు, మీకు ఆ డబ్బు తప్పకుండా వస్తుంది అనేటువంటి విధంగా.
హ్మ్. హ్మ్. అయితే డబ్బే డైరెక్ట్‌గా వస్తే మరి?
ఇక అది అద్భుతమే. డబ్బులు వచ్చినా, డబ్బులు లెక్క పెట్టినట్టుగా వచ్చినా, కాయిన్స్ వచ్చినా, నాణాలు 5 రూపీ కాయిన్స్ కానీ 1 రూపీ కాయిన్స్ కానీ వాటి చప్పుడు కానీ డబ్బులు కనబడినా కూడా ఖచ్చితంగా కూడా శీఘ్రంగా మీకు పని అవుతుంది అని మాత్రమే అర్థం ఇక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకస్మిక ధనప్రాప్తి. భూమి కూడా అమ్మా, భూమి మనకు పంట పొలాలు ఉంటాయి కదా, చక్కగా కూడా గ్రీనిష్గా ఉండేటువంటి పంట పొలాలు ఇవి వచ్చినా కూడా డబ్బు మనకు ఇక వస్తుంది అనేటువంటి శుభ సూచకాలు ఇవి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఒకవేళ నిద్ర లేచిన తర్వాత మనము పక్షి గూడు కట్టుకున్నటువంటి సందర్భాన్ని చూసిన, పక్షుల యొక్క సౌండ్స్ విన్నా, కనబడినా ఖచ్చితంగా కూడా శీఘ్రంగా మీకు డబ్బు వస్తుంది అని మాత్రం ఊహించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఏదున్నా కష్టే ఫలి, ఇది మాత్రం గుర్తుంచుకోవాలి.
అవును.
అది జాతకరీత్యా ఏమైనా నీచబడినటువంటి దశలు నడుస్తూ ఉన్నాయా,
హ్మ్.
8th కానీ 6th కానీ 12th కానీ రన్ అవుతున్నాయా ఆ దశలు రన్ అయినా లేదా అంతర్దశలున్నా భుక్తి ఉన్నా కొంత
హ్మ్.
ఈ కళలు వచ్చినప్పటికీ కూడా కొంత సిండికేషన్స్ ఇబ్బందికరంగా ఉంటాయి, అవి కూడా ఒకసారి చూసుకోవాలి. విన్నరా?
చూసుకొని
అట్లా ఇప్పుడు ఈ విధంగా ఈ వీరికి కళలు వచ్చినా, గులాబీ పువ్వులు వచ్చినా, మల్లె పువ్వులు వచ్చినా కూడా తప్పకుండా మంచి జరగబోతూ ఉంది అని మాత్రమే మీరు అర్థం చేసుకోవాలి.
అని అర్థం.
ఇక అలా అని చెప్పి మనం ఇంట్లో అట్నే ఉండకుండా కష్టపడాలి.
కష్టపడాలి. ఎస్.
ముఖ్యంగా ఏమిటి అంటే మెయిన్ ఇక్కడ ఒకటి బ్రాహ్మీ ముహూర్తం. ఎవరికైతే ఈ బ్రాహ్మీ ముహూర్తంలో అల్లారం పెట్టుకోకుండా తెలివి వచ్చినా ఆటోమేటిక్గా యూనివర్సు మిమ్మల్ని 4 నుండి 5 ఈ పీరియడ్లో నిద్రలో నుండి లేచేటువంటి విధంగా మీకు ఆ యొక్క యూనివర్స్ మీకు ప్రసాదించింది అనుకోండి, ఆ యొక్క ఆనందం అద్భుతము. ఇక మీరు ఖచ్చితంగా కూడా ఏదో గోల్ కొట్టబోతున్నారు అని మాత్రం ఫిక్స్ కండి. అర్థమైందా?
ఎస్.
ఈ కళలన్నీ పక్కన పెట్టండి. అంటే మీరు అడిగింది ఓకే చెప్పాను.
అవును.
4:15 నుండి 5:30 లేదా 5:45 నిమిషాలలో ఎలాంటి అల్లారం లేకుండా చక్కగా హాయిగా పడుకొని నిద్ర లేచి ఉన్నారు, సమయం చూస్తున్నారు, 4:20 అయింది, 4:30 అయింది. ఓకే, thank you universe. నిద్ర లేవండి, బయటికి వెళ్ళి ఒక్క 10 నిమిషాలు కూర్చోండి హ్యాపీగా. ఆ యొక్క ఎన్విరాన్మెంట్ను, ప్రకృతిని మొత్తం కూడా ఆస్వాదించండి. మీరు టెర్రస్ మీద ఉంటే బాల్కనీలోకి రండి, కింద ఉన్నట్టయితే ఒకసారి రోడ్డు మీదకి రండి. వచ్చి మీ కోరిక ఏదైతే ఉందో ఆ సమయంలో చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది.
ఎస్.
మీకు ఏ గోల్ కావాలో ఏదైనా ఒక్కటే కోరిక కోరుకోండి ఆ యొక్క పరమాత్మను. యూనివర్స్ అంటే ఎవరో కాదు, సాక్షాత్తు పరమాత్మనే అక్కడ అమ్మవారు అంతే. వారిని ఒక కోరిక ఏదైతే ఉందో కోరుకోండి చక్కగా కూడా మనసులో ఒక 10 నిమిషాలు ఆ యొక్క కోరిక తీరింది అనేటువంటి భావనలో, తప్పకుండా తీరుతుంది అనేటువంటి భావనతో ఉండండి. Thank you universe చెప్పండి. ఎందుకంటే ఆ సమయంలో నిద్రలో నుండి మెలకువ రావడం ఎంతో అదృష్టం.
అవును.
ఏదో అల్లారం పెట్టుకొని అర్జెంటుగా మేము లేవాలి అని లేవకుండా మీకు స్వతహాగా తెలివి వచ్చింది అంటే అదృష్టంగా భావించుకోండి. మీకు తొందరలో ఏదో పని అవుతుంది అంతే.
ఎస్. ఎస్. రైట్ గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ్.